Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. తప్పకుండా మిత్రులందరూ MPR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. సమాజంలో ఆడ మగ విభేదాలు మాత్రం ఇప్పటికీ 2025 సంవత్సరంలో ఉన్నప్పటికీ కూడా ఆడ మగ అనే విభేదాన్ని చూపిస్తూ తల్లిదండ్రులు కూడా కేవలం మాకు మగపిల్లలే కావాలని ఆశిస్తూ ఆడబిడ్డలు పుట్టిన వారిని అనుచితంగా మాట్లాడుతూ వారి మీద అనుచిత ప్రవర్తన చేస్తూ లేదంటే వారిని విక్రయించడం కోసం కూడా ప్రయత్నాలు చేస్తున్నారంటే అసలు ఇప్పటికీ మేల్ ఫీమేల్ అనే విభేదాలు చూపిస్తున్నారు అంటే మనం ఎక్కడున్నాం? ముఖ్యంగా ఈ విషయం ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం మద్యం విధానాన్ని ఏ విధంగా ప్రవేశపెట్టిందో మనందరికీ తెలిసిందే. రాష్ట్రంలో గుడి, బడి, గల్లీ నుంచి ఎక్కడ కావాలంటే అక్కడ మద్యం దొరుకుతూ ఉంది. చిన్న పిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఎక్కడ ఏం కావాలన్నా మద్యం దొరుకుతూ ఉండటంతో పూర్తిగా మద్యానికి బానిసలైనటువంటి వ్యక్తులు అనొచ్చు, విద్యార్థులు అనొచ్చు, లేకపోతే నిరుద్యోగులు అనొచ్చు, అనేక మంది వ్యక్తులు కూడా ఈ మద్యానికి బానిసలై కన్న తల్లిదండ్రులు లేకపోతే విద్యార్థులు ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితుల్లో ఆడబిడ్డల మీద అఘాయిత్యాలకు చాలామంది పాల్పడుతున్నారు. ముఖ్యంగా కొంతమంది తల్లిదండ్రులు తండ్రులు మద్యానికి బానిసలై తన కడుపును పెట్టిన ఆడబిడ్డను లక్ష్మీదేవినే అమ్మేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారంటే రాష్ట్రంలో దేశంలో ఏ విధమైనటువంటి పరిస్థితి ఆడబిడ్డల మీద ఉందో మనందరం అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ వివక్షను మాత్రం మనం ఖచ్చితంగా విమర్శించాల్సిందే. దీనిని ఎవరూ కూడా సమర్థించాల్సిన పని లేదు. మద్యానికి బానిసైన ఓ తండ్రి తన కన్న కూతుర్నే బేరానికి పెట్టాడంటే ఇంతకంటే ఘోరం మరొకటి ఉందా? ముఖ్యంగా కన్న తండ్రే బిడ్డను వేలానికి పెట్టిన సంఘటన కలకలం రేపుతూ ఉంది. పోలీసులు చెప్పిన వివరాల ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మైలవరం మండలం గణపవరం గ్రామానికి చెందిన ఏరువ జమలారెడ్డి భార్యతో విడాకులు తీసుకొని తీవ్రమైనటువంటి మద్యానికి బానిసయ్యాడు. ఈయన తనకున్న పొలాన్ని కూడా అమ్ముకొని వచ్చి డబ్బులతో తాగి జల్సాలు చేస్తూ ఉన్నాడు ఈ వ్యక్తి. తన స్నేహితుడైనటువంటి బెల్లంకొండ నాగరాజు ఆయనను నమ్మించి అనేక లక్షల రూపాయలు తన దగ్గర అప్పు చేసి ఈ అప్పును తీర్చలేని పరిస్థితుల్లో తనకు ఉన్నటువంటి కుమార్తెను, అంటే తన 15 అంటే మైనర్ కూడా తీరినటువంటి 15 ఏళ్ల కుమార్తెను ఈ అప్పు తీర్చకపోతే వివాహం జరిపిస్తానని తనకు మాటిచ్చాడు.
ఈ మాట ఇచ్చిన తర్వాత కూడా అనేక దఫాలుగా అతని దగ్గర డబ్బులు తీసుకోవడంతో మొత్తంగా 25 లక్షల డబ్బులు ఆయన దగ్గర నుంచి వాడుకొని ఇతను ఎవరైతే అప్పిచ్చిన వ్యక్తి బలవంతం చేయడంతో ఎవరికీ తెలియకుండా ఈ జమలారెడ్డి తన కుమార్తె 15 సంవత్సరాలైనటువంటి తన కుమార్తెను ఇతనికిచ్చి పెళ్లి కూడా 12వ తేదీ రాత్రి, నవంబర్ 12వ తేదీ రాత్రి నాగరాజుకు మ్యారేజ్ చేసేసిన తర్వాత పెళ్ళి అయిపోయిన తర్వాత మరొకసారి 12వ తేదీ వెళ్ళి డబ్బులు కావాలి అని అడగటంతో కుమార్తెను కాపురానికి తీసుకొస్తేనే ఇస్తానని ఇతను అడ్డం తిరగడంతో అసలు విషయం బయటపడింది. నాగరాజు తన కుమార్తెను జమలారెడ్డి ఇంటికి తీసుకెళ్ళి అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు. ఈ జమలారెడ్డి మైనర్ బాలికతో అసభ్యంగా ప్రవర్తిస్తుండడంతో చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులు లేకపోతే అనేక మంది ఆడవారు చూసి ఇతని మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంతో ఈ విషయం బయటపడింది. ముఖ్యంగా మద్యానికి బానిసైనటువంటి ఈ తండ్రి తన కుమార్తెకు ఇటువంటి మ్యారేజ్ చేయటం సమంజసమేనా? అసలు మద్యంలో కనీసం తల్లి చెల్లి అని కూడా తెలియని పరిస్థితుల్లో ఈ విధంగా రాష్ట్రంలో 2025 సంవత్సరంలో కూడా మనం ఆడబిడ్డల మీద ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారు. పాల్పడిన వారి మీద ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవడం కారణం కూడా ఏంటో తెలియరావడం లేదు. ముఖ్యంగా 2024 సార్వత్రిక ఎన్నికల తర్వాత డబుల్ ఇంజన్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 4 నెలల పసికందు నుంచి పండు ముసలి అవ్వద వరకు జరుగుతూనే ఉన్నాయి హత్యలు, అత్యాచారాలు. మచ్చుమరిలో 7వ తరగతి చదువుతున్న బాలికను హత్యను అత్యాచారం చేసి చంపేసి నదిలో పడేస్తే అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు కావస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పటికి కూడా ఆ బాలిక మృతదేహాన్ని కూడా కనుక్కోలేకపోయిందంటే ప్రభుత్వ పనితీరు గురించి మనం ప్రత్యేకంగా ప్రశ్నించాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా మహిళల భద్రత గురించి ఈ ప్రభుత్వం ఏ విధంగా చూస్తూ ఉందో మనం ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో మరి ఇప్పటికైనా ప్రజలు తెలుసుకొని మద్యం బానిసైన వారు దీని నుంచి బయటకు వచ్చి తన కన్న బిడ్డల భవిష్యత్తు కోసం ఉన్నత చదువులు చదివించి వారి భవిష్యత్తును సక్రమంగా సరిదిద్దాల్సినటువంటి తల్లిదండ్రులు ఈ విధంగా ఆ బిడ్డల జీవితాన్ని నాశనం చేయడం ఎంతవరకు సమంజసం? ఈ విధంగా మద్యానికి బానిసై వారి జీవితాలు నాశనం చేస్తున్నటువంటి తల్లిదండ్రుల మీద కఠినమైన చర్యలు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో ఆడబిడ్డల జీవనం సాగించడం కష్టమవుతుందని చెప్తా ఉన్నారు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఇలాంటి సంఘటనల మీద ఏమైనా కఠినమైన చర్యలు తీసుకుంటుందేమో చూద్దాం. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.